హాయ్ వివర్స్ నేను మీ డాక్టర్ ఎంజైడీఏఎస్ కని నేను ఎండి నందమూరి తారక రామారావు హెల్త్ ఇట్ విజయవాడ నుండి చేశానండి చాలా మంది ఈ మధ్య కాలంలో మళ్ళీ హెచ్ఐవి కొంచెం తగ్గుముఖం పడంగానే జాగ్రత్త పడకుండా మళ్ళీ ఇలా చేస్తున్నారు అంటే చెడు వ్యసనాలకు గురవుతున్నారు అంటే సుఖ వ్యాధులు ఒకసారి అంటుకుంటాయనుకోండి అవి మనం మన పార్ట్నర్ కూడా మన భార్యకు కూడా మనం అంటించుకోవచ్చు మన భార్యకు కూడా అంటిస్తాం ఇద్దరు బాధపడుతుంటారు మా దగ్గర చాలా మంది స్త్రీలు కూడా వస్తారు సార్ యోనిలో మంట నొప్పి ఏదో తీసి గీకినట్టు లోపల పురుగులు నడుస్తున్నట్టు ఫీలింగు అక్కడ దుర్వాసన లేకుండా పెల్విక్లో ఉన్న పార్ట్స్ అన్నీ వచ్చేసి దాంట్లో ఇన్ఫెక్షన్ ఎండిపోతుంది ఆ పాపం మగవాళ్ళదే బయటికి వెళ్ళేసి వచ్చి మన పార్ట్నర్స్కి పెడుతుంటారు సుఖవ్యాధులు అన్ని డేంజర్ కాబట్టి హెచ్ఐవి తప్ప మా దగ్గర జెనిటిల్ హెర్పిస్ గనేరియా సిఫ్లిస్ అన్ని సుఖవ్యాధులు వ్యాధులకు నేను చూస్తాను మా దగ్గర ట్రీట్మెంట్ అవుతుంది స్క్రీన్ మీద ఉన్న నంబర్తో నాకు సంప్రదించండి యునాని వైద్యంతో వనమూలికలతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా అతి తక్కువ టైంలో మీరు సమస్యలతో మీరు బయటపడవచ్చు మీకు ఇట్లాంటి సమస్య ఉండి ఉంటే నాకు సంప్రదించండి అప్పటి వరకు